Welcome back to Voice of Health YouTube channel.
ఆరోగ్యమే మహాభాగ్యం, ఇది మనందరికీ తెలిసిందే. కానీ ఆ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ డబ్బును కూడా ఆదా చేసుకుంటే అబ్బో డబల్ ధమాకా కదా. ఈరోజు మనం అదే పనిచేద్దాం. మన ఫుడ్ హ్యాబిట్స్లో చిన్న చిన్న మార్పులు చేసి ఆరోగ్యాన్ని, జేబుని రెండింటినీ ఎలా కాపాడుకోవచ్చో చూసేద్దాం. మనం రోజూ తినే ఫుడ్ మనకు ఎనర్జీ ఇవ్వాలి. కానీ నిజంగా అదే జరుగుతోందా? లేక మన హెల్త్ని, మనం కష్టపడి సంపాదించిన డబ్బుని రెండింటినీ ఒకేసారి తినేస్తోందా? బయట మనల్ని టెంప్ట్ చేసే ఆ ఫాస్ట్ ఫుడ్ ఉంది చూచారా, అది అప్పటికప్పుడు మన ఆకలి తీరుస్తుందేమో కానీ లాంగ్ రన్లో ఒబేసిటీ, డయాబెటీస్ లాంటి పెద్ద పెద్ద రోగాలకు ఫౌండేషన్ వేస్తోంది. అయితే దీనికి సొల్యూషన్ లేదా? అస్సలు టెన్షన్ పడొద్దు, ఖచ్చితంగా ఉంది. అదే smart food swapping. సింపుల్గా చెప్పాలంటే మనం ఇష్టపడే టేస్ట్ని వదులుకోకుండా అన్హెల్దీ ఫుడ్కు బదులుగా హెల్తీగా ఇంకా మన బడ్జెట్లో ఉండే ఆప్షన్స్ని సెలెక్ట్ చేసుకోవడం. వినడానికి సింపుల్గా ఉంది కదా? నమ్మండి, చేయడం కూడా అంతే ఈజీ. హెల్తీగా ఉండాలంటే పెద్ద పెద్ద జిమ్ములకి వెళ్ళాలి, కఠినమైన డైట్లు ఫాలో అవ్వాలి, ఇలా చాలామంది అనుకుంటారు. కానీ అసలైన సీక్రెట్ మన కిచెన్లోనే ఉంది. మనం రోజూ తీసుకునే చిన్న చిన్న డెసిషన్సే మన హెల్త్ మీద పెద్ద ఇంపాక్ట్ చూపిస్తాయి. ఇప్పుడు మనం కామన్గా చేసే ఐదు తప్పులు, వాటికి అంతే స్మార్ట్గా ఉండే సొల్యూషన్స్ ఏంటో చూద్దాం. సాయంత్రం అయిందంటే చాలు, టీ టైంలో మనలో చాలామందికి గుర్తొచ్చేదేంటి? అదే వేడివేడి సమోసా. ఆ స్మెల్, ఆ టేస్ట్, అబ్బో అలా లాగేస్తాయి. కానీ ఆలోచించండి, ఆ ఒక్క సమోసాలో మనకు అవసరం లేని క్యాలరీలు ఎన్నున్నాయో. Don't worry, దీనికొక స్మార్ట్ హెల్తీ ఆల్టర్నేటివ్ ఉంది. ఏంటో చూద్దామా? ఒకవైపు నలభై రూపాయల సమోసా, అది కూడా మైదాతో, మళ్లీ మళ్లీ వాడిన నూనెతో చేసింది. దీన్నుంచి మనకొచ్చేదేంటి? కేవలం ఖాళీ క్యాలరీలు. మరోవైపు చూడండి, కేవలం ఇరవై రూపాయలకే దొరికే వేయించిన శనగలు. ఇవి ప్రోటీన్, ఫైబర్తో నిండి ఉంటాయి. ప్రోటీన్ మన మజిల్స్కి బలాన్నిస్తుంది. ఇక ఫైబర్ అయితే మన పొట్ట నిండుగా ఉండేలా చేసి చిటికీ మాటికి ఆకలి వేయకుండా చూస్తుంది. చూసారా ఎంపిక ఎంత క్లియర్గా ఉందో? సరే, ఇప్పుడు నాన్ వెజ్ ప్రియుల కోసం ఒక మాట. పార్టీలైనా ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళినా మెనూలో చికెన్ కబాబ్ ఉండాల్సిందే కదా. కానీ రెస్టారెంట్లలో దొరికే ఆ కబాబ్ వెనక ఉన్న అసలు కథ మనకు తెలుసా? దీనికి కూడా ఒక టేస్టీ హెల్దీ ప్రత్యామ్నాయం ఉంది. బయట రెండొందల రూపాయలు పెట్టుకునే కబాబ్స్లో టేస్ట్ కోసం టేస్టింగ్ సాల్ట్, అట్రాక్టివ్గా కనపడటానికి రంగులు కలుపుతారు. అదే ఓ నూట యాభై రూపాయలతో చికెన్ తెచ్చుకుని ఇంట్లోనే సింపుల్గా గ్రిల్ చేసుకుంటే అది ప్యూర్ ప్రోటీన్, మన కండరాలకు బలాన్నిస్తుంది, అనవసరమైన ఫ్యాట్ని దరిచేరనివ్వదు. ఇంట్లోనే హెల్దీ టేస్టీ కబాబ్ రెడీ అయినట్టే కదా. ఫాస్ట్ ఫుడ్ వరల్డ్కి కింగ్ ఎవరంటే టక్కుని చెప్పే పేరు బర్గర్. కానీ ఆ ప్రాసెస్ చేసిన బన్లో, రకరకాల సాసులలో మన ఆరోగ్యానికి మంచి చేసేది ఎంతవరకు ఉంది?
దీనికి బదులుగా మన ట్రెడిషనల్ ఫుడ్లోనే ఒక కంప్లీట్ టేస్టీ మీల్ ఉంది. ఏంటో గెస్ చేయగలరా? ఒక బర్గర్కి సుమారుగా మూడొందల రూపాయలవుతుంది. అదే మన పెసరట్టు, ఉప్మా మహా అయితే ఓ యాభై నుంచి ఎనభై రూపాయల్లోపే అయిపోతుంది. తేడా కేవలం ధరలోనే కాదు, పోషకాల్లో కూడా ఉంది. పెసరట్టులోని ప్రోటీన్, ఉప్మాలోని కాంప్లెక్స్ కార్బ్స్ ఇవి నెమ్మదిగా డైజెస్ట్ అయ్యి రోజంతా మనల్ని ఎనర్జెటిక్గా ఉంచుతాయి. ఇంతకంటే మంచి బ్రేక్ఫాస్ట్ ఇంకేం కావాలి చెప్పండి? చల్లగా స్వీట్గా ఏదైనా తాగాలనిపించినప్పుడు మనకు వెంటనే గుర్తొచ్చేది మిల్క్ షేక్. కానీ బయట దొరికే ఆ షేక్స్లో ఫ్రూట్ ఫ్లేవర్ తప్ప నిజమైన ఫ్రూట్స్ ఉంటాయనుకుంటున్నారా? అస్సలుండవు. అంతా షుగర్ సిరప్ మాయ. దీనికొక న్యాచురల్ స్వీట్ ఆల్టర్నేటివ్ ఉంది. నూట యాభై రూపాయలు పెట్టే షుగర్ సిరప్ తాగే బదులు జస్ట్ నలభై రూపాయలతో ఇంట్లోనే హెల్తీ షేక్ రెడీ చేసుకోవచ్చు. కొన్ని పాలు, నాలుగైదు ఖర్జూరాలు, అంతే. ఇది టేస్టీగా ఉండటమే కాదు, మన బాడీకి కావలసిన ఐరన్ను కూడా అందిస్తుంది. ముఖ్యంగా లేడీస్కి ఇది చాలా చాలా మంచిది. ఎండలోంచి బాగా తిరిగి వచ్చినప్పుడు లేదా కొంచెం డల్గా అనిపించినప్పుడు చల్లగా ఓ కూల్ డ్రింక్ తాగితే బాగుండు అనిపిస్తుంది, కరెక్టే. కానీ ఆ టెంపరరీ రిలీఫ్ మన లివర్కి లాంగ్ టర్మ్లో డ్యామేజ్ చేస్తుంది. దీనికొక సింపుల్ రిఫ్రెషింగ్ ఆల్టర్నేటివ్ ఉంది. యాభై రూపాయల కూల్ డ్రింక్లో ఉన్నదంతా లిక్విడ్ షుగరే. ఇది మన ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదు. దానికి బదులుగా ఓ ముప్పై రూపాయలతో మంచి నిమ్మకాయ సోడా తాగితే ఇది మన దాహం తీర్చడమే కాదు, మనల్ని ఇన్స్టెంట్గా రిఫ్రెష్ చేస్తుంది. మన బాడీకి కావలసిన హైడ్రేషన్ కూడా అందిస్తుంది. Simple but powerful. చూశారుగా ఈ ఐదు మార్పులు చేయడం ఎంత సింపులో. మరి ఈ చిన్న చిన్న మార్పుల వల్ల మనకు అసలు లాభం ఎంత, బెనిఫిట్స్ ఏంటి? ఆ లెక్కలు చూస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. ఈ ఐదు స్మార్ట్ మార్పుల వల్ల మనం నెలకి దగ్గర దగ్గరగా ఓ ఐదు వందల రూపాయలు ఆదా చెయ్యొచ్చు. ఇది చిన్న అమౌంట్లా అనిపించొచ్చు, కానీ సంవత్సరానికి లెక్కేస్తే అది ఆరు వేల రూపాయలు. ఆ డబ్బుతో ఇంకెన్నో పనులు చేసుకోవచ్చు. జస్ట్ మన ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకోవడం వల్లే ఇదంతా సాధ్యం. డబ్బు ఆదా అనేది జస్ట్ ఒక సైడ్ బెనిఫిట్ మాత్రమే. కానీ అసలు సిసలైన లాభం మన ఆరోగ్యం. ఈ మార్పుల వల్ల మన శరీరానికి క్వాలిటీ ప్రోటీన్, ఫైబర్ అందుతాయి. షుగర్, అనవసరమైన ఫ్యాట్స్ వాడకం ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. దీని రిజల్ట్ ఏంటి? మనం మరింత ఎనర్జెటిక్గా, హెల్తీగా ఉంటాం. దీని విలువని డబ్బుతో వెలకట్టగలమా? అస్సలు కట్టలేం. సో ఫైనల్గా మనం ఈరోజు నేర్చుకున్న దానిలో అసలు పాయింట్ ఏంటంటే, మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. అది మనం రోజూ చేసే చిన్న చిన్న చాయిస్ల మీదే ఆధారపడి ఉంటుంది. అదే ఈ మొత్తం విశ్లేషణ యొక్క అసలు సారాంశం.
అవును, ఈ మాట బాగా గుర్తుపెట్టుకోండి. అసలైన తెలివి మీరు ఏం తింటున్నారు అనేదానిలో లేదు, దేనికి బదులుగా ఏం తింటున్నారు అనేదానిలో ఉంది. ఈ ఒక్క సూత్రాన్ని పాటిస్తే చాలు, మన హెల్త్, మన ఫినాన్స్ రెండూ మన కంట్రోల్లో ఉంటాయి. మరి ఈ ఐదు స్మార్ట్ మార్పులలో మీరు మొదటగా ఏది ట్రై చేయాలనుకుంటున్నారు? కింద కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. గుర్తుంచుకోండి, ఎంత పెద్ద ప్రయాణమైనా ఒక్క అడుగుతోనే మొదలవుతుంది. ఈరోజే ఆ మొదటి అడుగు వెయ్యండి. మీ ఆరోగ్యంలో వచ్చే ఆ పాజిటివ్ మార్పును మీరే గమనిస్తారు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.